చదవబడినటువంటి లేఖన భాగంలో మత్తయి సువార్త 21వ అధ్యాయము 1 నుంచి 9 వచనాలు మనం చూసుకున్నట్లయితే చూడండి, 4వ వచనం నుంచి ప్రవక్తల వలన చెప్పబడినది నెరవేరునట్లు ఇది జరుగును. అదేమనగా, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహిక పశువు పిల్లనైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి. అర్థమవుతుందా? క్రీస్తునందు ప్రియమైన దేవుని యొక్క సంగమ, ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు గాడిద పిల్లనెక్కి, లేకపోతే గాడిద పిల్లనెక్కి యెరూషలేము వీధులలో తిరిగాడు. యెరూషలేము వీధులలో తిరిగాడు. అదే దినమును ఈ రోజున మనము జ్ఞాపకం చేసుకుంటూ మట్టలాదివారము చేస్తూ ఉన్నాం. ఏం చేస్తున్నాం? మట్టలాదివారం అనే ఆరాధనను జరిగిస్తూ ఉన్నాం. ఈ పరిశుద్ధమైనటువంటి దినంలో నీకు ప్రభు పేరిట జ్ఞాపకం చేస్తున్నా ఏందయ్యంటే, సీయోను రాజు సాత్వికుడు. ఏందంట? సీయోను రాజు సాత్వికుడు. ఈరోజు అంశభాగముగా మీకు అందరికీ తెలియజేసేది ఏందయ్యా అంటే సీయోను రాజు సాత్వికుడు. అదే మాట అక్కడ రాయబడింది. ఏంది? ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహిక పశువు పిల్లనైన చిన్న గాడిదను ఎక్కి నీ వద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమార్తెతో చెప్పుడి. అర్థమవుతుందా? సీయోను అనగా యెరూషలేము పట్టణము. ఏందంట? సీయోను అనగా యెరూషలేము యొక్క పట్టణము. అందుకే సియోనుతో చెప్తున్నటువంటి మాట ఏంటంటే సీయోను కుమారితో చెప్పుడి అనున్నది. ఏందండి? సీయోను నువ్వు భయపడకము, నీ రాజు మిక్కిలి సాత్వికుడై నీ వద్దకు వచ్చుచున్నాడు అని బైబిల్ గ్రంథం చెప్తూ ఉంది. అంటే అర్థం ఏంటంటే దేవుడు సాధుశీలుడు. ఏందంట? దేవుడు సాధుశీలుడు. అయితే సీయోను కుమార్తె దేవుణ్ణి ఏం చేసింది? ఏం చేసింది? సీయోను కుమార్తె ఏం చేసింది? దేవుణ్ణి నమ్మక, దేవుని ఆజ్ఞలను పాటించక వారందరూ కూడా దేవుని యొద్ద నుండి ఎడబాశారు. దేవుణ్ణి నమ్మకుండా మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడని, సాక్షాత్తు దేవునివే ఈ లోకానికి వచ్చాడని, మనల్ని రక్షించడానికి వచ్చాడని, మన పాపముల నిమిత్తమే బలి అయి ఉన్నాడని సీయోను కుమార్తె ఏం చేయలేదు? నమ్మకుండా వారు తిరుగుబాటు చేశారు. ఏం చేశారు? తిరుగుబాటు చేశారు. పాపము చేసినందువలన దేవుడు యెరూషలేము పట్టణాన్ని గూర్చి చింతించాడు. అర్థమవుతుందా? అందుకే యెరూషలేము కుమారితో చెప్పుడు అంటున్నాడు. ఏమంటున్నాడు? యెరూషలేము యొక్క కుమార్తెతో చెప్పుడే అని చెప్తున్నాడు. అంటే అంతకుముందు యెరూషలేమును దేవుడు నివాసము చేయలేదు.
అర్థమవుతుందా? సొంత పట్టణమే, కానీ దేవుని ఎడబార్చినటువంటి పట్టణముగా, దేవుని మీదకు తిరుగుబాటు చేసినటువంటి పట్టణముగా యెరూషలేము పట్టణము ఉంది. అందుకే సీయోనుతో చెప్పుడని చెప్పి రాస్తూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు? నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమార్తెతో చెప్పుడి.
చెప్పుడి.
అర్థమవుతుంది? అందుకే ఆయనే రాజు. ఏందంట? ఆయనే రాజు. అందుకే మత్తయి సువార్త 11వ అధ్యాయము 29లో ఆ మాట కూడా రాస్తున్నాడు. ఇదిగో నీ రాజు సాధుశీలుడు అని చెప్తున్నాడు. చూడండి, మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనంలో, నేను సాత్వికుడను దీన మనసు గలవాడును గనుక నీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద ఏమంటున్నాడు?
నేను సాత్వికుడను, దీనమనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నెరవేర్చుకొనుడి.
నెరవేర్చుకొనుడి అంటున్నాడు. ఏమంటున్నాడు? నేను సాత్వికుడును దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు ఏం దొరుకును?
దీన మనసు నా కాడి ఎత్తుకొని నా యొద్ద నెరవేర్చు, ఇప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి
విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి.
తేలికగాను ఉన్నవి.
అర్థమవుతుంది. దేవుడు ఏందంట? మిక్కిలి సాత్వికుడు, దీన మనసు గలవాడు. యెరూషలేము పట్టణానికి తెలీదు, యెరూషలేము ప్రజలకు తెలీదు, ఇశ్రాయేలు ప్రజలకు తెలీదు దేవుడు సాత్వికుడని, కరుణా హృదయం గలవాడని, దీన మనసు గలవాడని ఇశ్రాయేలు ప్రజలకు తెలీదు. అందుకే ప్రేమపూర్వకంగా ఈరోజు మీకు అందరికీ తెలియజేస్తున్నా, నీ రాజు నీ ప్రభువు మిక్కిలి దీన మనసు గలవాడు, కరుణ గలవాడు, సాత్వికుడు. అందుకే మనందరము కూడా ఆయన యొద్దకు వచ్చినప్పుడు మన ప్రాణాలకి ఏం దొరుకుతూ ఉంది?
విశ్రాంతి.
విశ్రాంతి దొరుకుతూ ఉంది. అందుకే నీ రాజు నీ దగ్గరకు వచ్చినప్పుడు, నీ ప్రభువు నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు ఆయన దగ్గరకు రాకపోతే నీకు విశ్రాంతి దొరకదు. అర్థమవుతా ఉందా? అందుకే నువ్వు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన నీకు విశ్రాంతిని కలుగు చేస్తూ ఉన్నాడు. అందుకే మీరు చూడండి, ఇంకా మనం లేఖన భాగంలో చూసుకున్నట్లయితే, ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి.
ఉన్నవి.
అందుకే ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అన్నాడు.
విశ్రాంతి.
మరి ఇది రాజును నువ్వు గ్రహించకపోతే, ఈ సీయోను రాజును నువ్వు గ్రహించకపోతే, సీయోను కుమారిలాగా నువ్వు ఉంటే దేవుడు నీతో అంటున్నమాట, సీయోను కుమారి భయపడకు, సీయోను కుమారి జాగ్రత్త వహించు, సీయోను కుమారి నీ రాజు నీ వద్దకు వచ్చుచుండగా, నీ రాజు నీ వద్దకు వచ్చుచుండగా రక్షణ పొంది మారు మనసు పొంది యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడించడం నీకు క్షేమకరం.
నీ భారమును తేలికగా ఉంటుంది. అది ఎటువంటి భారమైనా సరే, ఏ స్థితిలో ఉన్న భారమైనా సరే, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకేమిస్తానన్నాడు? విశ్రాంతిని ఇస్తానన్నాడు. కాబట్టి ఆయన యొద్దకు వచ్చేవారిని ఎంత మాత్రమును తోసివేయక ఏమిస్తానంటున్నాడు? విశ్రాంతిని ఇస్తానంటున్నాడు. ఇంకా చూడండి, జెకర్యా గ్రంథం 9వ అధ్యాయము 9-9వ వచనంలో కూడా మనం చూసుకున్నట్లయితే వ్రాయబడి ఉంది చూడండి. సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిద పిల్లను ఎక్కి నీ వద్దకు వచ్చుచున్నాడు. అర్థమవుతుందా? అందుకే వారు అన్నారు, యెరూషలేముకు వచ్చుచున్న రాజుకి జయము, యూదుల రాజుకు జయము కలుగునుగాక, యూదుల రాజు స్తుతింపబడునుగాక అన్నారు. అది అందుకే ఆయన అంటున్నాడు చూడండి, సీయోను నివాసులారా నీ రాజు నీ వద్దకు వస్తూ ఉన్నాడు, నీ రాజు నీతిపరుడు, నీ రాజు రక్షణ గలవాడు, నీ రాజు సాత్వికుడు, నీ రాజు నీ దగ్గరకు వస్తున్నాడు. మరి ఆయన నీ వద్దకు వస్తూ ఉండగా నువ్వు ఆయన వద్దకు రాకపోతే అర్థమవుతుందా? రక్షణ ఇచ్చేవాడు నీ వద్దకు వస్తావంటే ఆ రక్షణను నువ్వు కల్పించుకోకపోతే నీకు నీ కుటుంబానికి క్షేమకరమా? నీకు నీ సంఘానికి క్షేమకరమా? నీ రాజు వస్తున్నప్పుడు స్వీకరించగలగాలి. అర్థమవుతుందా? అందుకైనా గాడిద పిల్లనెక్కి ఊరేగింపుగా నీ మధ్యకు వచ్చాడు. అందుకే ఇంకా చూడండి, మనం కీర్తన గ్రంథం 9వ అధ్యాయము 14వ వచనంలో మనం చూసుకున్నట్లయితే ఆ మాట రాస్తూ ఉన్నాడు.
మరణ ద్వారమున ప్రవేశించకుండా ఉన్న ఉద్ధరించువాడా, నన్ను ఉద్ధరించువాడా,
మరణ ద్వారమున ప్రవేశించకుండా, మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, నన్ను ద్వేషించేవారు నాకు కలుగు చేయ బాధను చూడుము.
నన్ను ద్వేషించు వారు చూడుము.
ఏమంటున్నాడు? మరణపు ముళ్ళును విరిచడానికి మరణపు ద్వారము గుండా నువ్వు ప్రవేశిస్తున్నప్పుడు, మరణపు లోయలో గుండగా నువ్వు ప్రవేశిస్తున్నప్పుడు నీ రాజు నీ యొద్దకు వస్తూ ఉన్నాడు. మరణ ద్వారమున ప్రవేశించకుండా నిన్ను ఉద్ధరించడానికి, నిన్ను ద్వేషించేవారు నీకు కలుగుజేయ బాధను నీ దగ్గర నుండి విడిపించడానికి నీ రాజు నీ యొద్దకు వస్తూ ఉన్నాడు. సీయోను కుమారి, యెరూషలేము పట్టణమా, పాపము చేసి పాపము చేసి మరణ బంధకములతో మరణపు భయముతో బ్రతుకుతున్న మీకు, నరకానికి పాత్రులైన మీకు నిన్ను రక్షించడానికి నీ రాజు మిక్కిలి సాత్వికుడై, నీ రాజు మిక్కిలి సాత్వికుడై దీన మనసు గలవాడై నీ యొద్దకు వస్తూ ఉన్నాడు.
ఆయన రాజులకు రాజు, ఆయన ప్రభువులకు ప్రభు. అదే సాత్వికుడు ఈరోజు నిన్ను మరణం నుంచి తప్పించడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకే ఆయన అంటున్నాడు. ఇంకా చూడండి, ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము 16వ వచనంలో కూడా ఆ మాట రాస్తున్నాడు చూడండి. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము 16వ వచనం, రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువును అను నామమును ఆయన వస్త్రము మీదను తొడ మీదను వ్రాయబడి ఉన్నది.
రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువును అను నామమును ఆయన వస్త్రము మీదను తోడ
అర్థమవుతుందా? ఆ పైన అంటున్నాడు చూడండి ఒక మాట, జనములను కొట్టుటకై ఆయన నోట నుండి వాడిగల ఖడ్గము బయలు వెడలుచున్నది. ఆయన ఇనుపు దండముతో వారిని ఏలును. ఆయనే సర్వాధికారియగు దేవుని తీక్షణమైన ఉగ్రత అను మద్యపు తొట్టి త్రొక్కును. అర్థమవుతా ఉందా? ఏది దొక్కుతాడంట? ఉగ్రత. అందుకే రక్షణ పొందమని చెప్పేది. ఆయన ఏమంటున్నాడు? జనములు కొట్టడానికి వాడిగల ఖడ్గము పట్టుకొని ఇనుప దండంతో వారిని ఏలుతూ ఉన్నాడు. సర్వాధికారి అయిన దేవుని తీక్షణమైన ఉగ్రతను ఏం చేస్తా ఉన్నాడు? ప్రజల మీదకి తీసుకొస్తూ ఉన్నాడు. ఆయన తొడల మీద అంట, ఆయన తొడల మీద అంట రాజులకు రాజును ప్రభువులకు ప్రభును అను నామము ఆయన వస్త్రము మీదను ఆయన తొడల మీదను రాయబడి ఉన్నది. ఈరోజు ఆ ఉగ్రత దినము నుండి నువ్వు తప్పింపబడడానికి ఆ సీయోను రాజు మిక్కిలి సాత్వికుడై నీ వద్దకు వస్తూ ఉన్నాడు నిన్ను రక్షించడానికి. సీయోను కుమార్తెలారా, యెరూషలేము పట్టణస్థులారా అని ప్రకటన చేస్తూ ఉన్నాడు. మరి ఈరోజు మీకు అందరికీ చెప్తూ ఉన్నా, ఈరోజు దేవుని మాటలు వింటున్న ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నా, ఆ రక్షణను నిర్లక్ష్యం చేస్తే నీ వద్దకు వచ్చుచున్న దేవుణ్ణి, సాత్వికుడైన దేవుణ్ణి నమ్మకుండా ఆరాధించకుండా, నువ్వు నమ్మకుండా ఆరాధించకుండా, విశ్వాసం ఉంచకుండా, రక్షణ పొందకుండా వెనుకడుగు వేస్తే నువ్వు ఉగ్రతకు పాలవుతున్నావు అనడంలో ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, ఆయన వస్త్రము మీద వ్రాయబడినటువంటి మాటలు నువ్వు వింటూ ఉండగా రక్షణ పొందడం నీకు నీ కుటుంబానికి శ్రేష్ఠ. అందుకే కీర్తనల గ్రంథం 47వ అధ్యాయము 2వ వచనంలో కూడా ఆ మాట రాస్తున్నాడు చూడండి. కీర్తనల గ్రంథం 47వ అధ్యాయము 2వ వచనం, యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన
యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి
కర్మభూమికి మహారాజై ఉన్నాడు.
మహారాజై ఉన్నాడు. ఆయన జనులను మనకు లోపరుచును, మన పాదముల క్రింద ప్రజలను అణగద్రొక్కుటకు
ఆయన జనులను మనకు లోపరుచును, మన పాదముల కింద ప్రజలను. వండర్ఫుల్ మాట. ఏమంటున్నాడు? సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గురించి ఆర్భాటం చేయుడి. యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి
మహారాజై
ఉన్నాడు.
ఏ భూమికంట?
సర్వభూమికి.
సర్వభూమికి. అంటే ఈ భూలోకంలో ఉన్న వాటన్నిటికంటే రారాజు ఆయనే. ఈ భూలోకంలో ఉన్న దేవతల కంటే రారాజు ఆయనే. ఈ భూలోకంలో ఉన్న వాటన్నిటికి మీద కంటే ఆయనే రారాజై మహారాజై ఉన్నాడు. అర్థం ఏమంటుంది లేఖనము? ఈ లోకమంతటికి ఆయనే రారాజు, ఈ భూలోకానికి అన్నిటికీ ఆయనే మహారాజు. కాబట్టి ఆయనే సర్వభూమికి రాజయ్యుండి ఆయన జనములను మనకు లోబరుచును, మన పాదముల కింద ప్రజలను అనగద్రొక్కును. అర్థమవుతుందా? కాబట్టి ప్రియమైన దేవుని యొక్క సంగమా, నువ్వు గనుక ఆయన నమ్ముకొని ఆరాధిస్తే శత్రువులైన వారు నీ పాదముల కింద అనగదొరకబడతారు. అర్థమవుతా ఉందా? కాబట్టి అటువంటి దేవుని నువ్వు ఆరాధిస్తున్నప్పుడు సర్వభూమికి ఆయనే రారాజై ఉన్నాడు. కాబట్టి అటువంటి దేవుని నువ్వు ఆరాధించగలగాలి, ఆయన నమ్ముకోగలగాలి. అందుకే ప్రకటన గ్రంథం 17వ అధ్యాయము 14వ వచనంలో కూడా ఆ మాట రాయబడింది చూడండి. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయము 14వ వచనం, వీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురు గాని గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజును ఉన్నందున తనతో కూడా ఉండబడిన వారు పిలవబడి వారినై ఏర్పరచబడిన వారై నమ్మకమైన వారై ఉన్నందున ఆయన రాజులను జయించును.
వీరు గొర్రెపిల్లతో గాని గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందున పిలువబడి వారై జయించును.
ఈరోజు మీరు పిలువబడ్డారు కనుక నమ్మకంగా ఉంటే ఎలా ఉండాలి? నమ్మకంగా ఉండాలి. అందుకని అంటున్నాడు చూడండి, ప్రభువును గొర్రెపిల్లతో యుద్ధము చేతురు కానీ గొర్రెపిల్ల ప్రభువునకు ప్రభువును రాజులకు రాజై ఉన్నందున తనతో కూడా ఉండబడిన వారు పిలవబడిన వారై ఏర్పరచబడిన వారై నమ్మకస్తులైన వారు గనుక దేవునితో కూడా సదాకాలం ఉంటారు కనుక వారందరూ ఆయన రాజులను ఏం చేస్తాడు? జయిస్తాడు. అర్థమవుతుందా? ఒకరోజు రాబోతా ఉంది, ఒకరోజు రాబోతా ఉంది, ఆయన యుద్ధాన్ని జరిగించే రోజు రాబోతా ఉంది. ఆయన యుద్ధము జనములతో యుద్ధము చేసే రాబోతా ఉంది. ఈ లోక అధికారితో యుద్ధం చేసే రోజు రాబోతా ఉంది. కాబట్టి ప్రేమపూర్వకంగా నీకు తెలియజేస్తా ఉన్నా, ఆయన రాజును నమ్ముకో. ఏం నమ్ముకో? పిలువబడినటువంటి పిలుపుకు నమ్మకంగా జీవించు. రక్షణ పొందావు కనుక ఆ రక్షణకు అనుకూలంగా జీవించు. పిలువబడ్డ పిలుపుకు నమ్మకంగా బ్రతికినట్లయితే నువ్వు రాజులతో రాజుతో కూడా నువ్వు సదాకాలము ఉంటావు. అందుకే ఆయన మిక్కిలి సాత్వికుడు కనుక నీ యొద్దకు వచ్చాడు. ఆయనను స్వీకరించడం నీకెంతో శ్రేయస్కరం. అందుకే యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయము 6-7 వచనంలో చూడండి. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయము 6-7 వచనాలు.
యెహోవా నిన్ను పోలిన వాడెవడు
యెహోవా నిన్ను పోలిన వాడెవడు లేడు, నీవు మహాత్యము గలవాడవు, నీ శౌర్యను బట్టి నీ నామము ఘనమైనదాయను.
లేడు. నీవు మహాత్మ్యము గలవాడవు, జనములకు
జనములకు రాజా, నీకు భయపడిన వాడెవడు? జనముల జ్ఞానులందరిలోనూ వారు రాజ్యములన్నిటిలోనూ నీ వంటి వాడును లేడు గనుక నరులు నీకు భయపడుట అనుగుణ్యము.
నీకు అనుగుణ్యము.
అర్థమైందా? ఈ లోకంలో ఆయన పోలినవాడు లేడు. మహాత్యములోను శౌర్యంలోను నామంలోను అన్నిటికంటే ఆయనే ఘనమైన వాడు. జనములకు రాజు, నీకు భయపడిన వాడేవాడు? అర్థమవుతుందా? అందుకే మనం ఏం చేయాలి? ఆయనకి భయపడాలి. ఎవరికి భయపడాలి? దేవునికి భయపడాలి. దేవునికి భయపడకుండా నీ ఇష్టానుసారంగా బ్రతుకుతుంటే, నీ ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉంటే నీకు ప్రయోజనం లేదు. దేవుణ్ణి మరిచి ఈ లోకంలో ఉన్నటువంటి దేవుళ్ళ వైపు, ఈ లోకంలో ఉన్నటువంటి దేవతల వైపు నువ్వు తిరిగినట్లయితే సర్వలోకానికి మహారాజు అయి ఉన్న దేవుడు ఉగ్రతకు నిన్ను గురి చేస్తానడంలో సందేహము లేదు. అందుకే ఆయన ఏమంటున్నాడు? ఆయన శౌర్యము, ఆయన నామము ఘనమైనది. ఏందంట? అందుకే ఆయనకు మనం భయపడాలి. ఏం చేయాలి? భయపడాలి. అందుకే ఆ గాడిద పిల్ల దేవునికి ఏం చేసింది? లోబడింది కదా. లోబడిందా లేదా? లోబడిందా లేదా? లోబడింది కదా. ఆ గాడిదను, బానిసత్వంలో ఉన్నటువంటి గాడిదను దేవుడు ఏం చేశాడు? విడిపించాడు. ఇశ్రాయేలు ప్రజలను బానిసత్వంలో నుండి విడిపించాడు. కానీ వారు ఏం చేయలేదు? గాడిద దేనికి గుర్తు అంటే ఇశ్రాయేలు ప్రజలకు గుర్తు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వారు బానిసత్వంలో నుండి విడిపింపబడ్డారు. ఈరోజు గాడిద పిల్లను వారు కట్టి శిష్యులు విడిపించారంటే బానిసత్వంలో ఉన్నటువంటి బ్రతుకులను, బానిసత్వంలో ఉన్నటువంటి బ్రతుకులను దేవుడు ఏం చేశాడు? బాగు చేశాడు. అర్థమవుతా ఉందా? మరి గాడిదను కట్టేస్తే ఏం చేస్తారు? బానిసత్వంలోని గాడిదను మోపిస్తారు కదా. మీరు అందరూ చూడండి, గాడిద ఏం చేస్తూ ఉంటుంది? మోస్తూ ఉంటుంది. ఏం చేస్తూ ఉంటుంది? బరువు మోస్తూ ఉంటుంది. దాని మీద అధిక బరువు పెడతా ఉంటారు తన యజమానులు కదా. అధికమైనటువంటి బరువును మోస్తూ ఉంటారు. బానిసత్వంలో తన యజమాని దగ్గర గాడిద బానిసత్వ బ్రతుకు బ్రతుకుతూ ఉంది. అదే దేవుడు ఈరోజు మన బ్రతుకులను బాగు చేశాడు. పాపం అనే దాస్యం నుంచి, పాపం అనే బంధకాల నుంచి, మరణం అనే బంధకాల నుంచి దేవుడు మన కట్లను విప్పి మనల్ని ఏం చేశాడు? విడుదల చేశాడు. సాత్వికుడైన రాజు, లోకానికి సర్వ లోకానికి రారాజు అయినటువంటి రాజు ఈరోజు నీ పాపపు బంధకాలను, నీ శాపాన్ని, నీ పాపాన్ని ఆయన కట్లు, గాడిద కట్లు ఏ రీతికైతే విప్పాడో ఆ రీతిగా నిన్ను కట్టినప్పుడు, ఈరోజు నీకు విడుదల కలుగజేసినప్పుడు ఆ రాజును నువ్వు ఆరాధించడంలో నువ్వు సంతోషంగా ముందుకు వెళ్ళాలి. చూడండి, ఆయన యెరూషలేము వీధుల్లోకి వస్తూ ఉంటే, ఆ యెరూషలేము వీధుల్లోకి వస్తూ ఉంటే ఆ గాడిద ముందు ఏం చేశారంట? పట్ల పరిచారంట. ఏం చేశారంట? పట్ల పరిచారంట. ఒక బానిసత్వం గాడిదకి ఇప్పుడు ఏమొచ్చింది?
ఘనత వచ్చింది. ఏమొచ్చింది? ఘనత వచ్చింది. దేనిని బట్టి? దానిపైన ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. ఎవరున్నారు? దానిపైన దేవుడు ఉన్నాడు కనుక ఆ గాడిదకి ఏమొచ్చింది? మహిమ వచ్చింది, ఘనత వచ్చింది. అర్థమవుతా ఉందా? అందుకే ఈరోజు ఆ గాడిద యెరూషలేము వీధులలో ఊరేగుతూ ఉంటే హోసన్నా జయమే, యూదుల రాజా జయమే, యేసు యూదుల రాజు స్తుతింపబడును గాక అని కేకలు వేశారు. కారణం ఏందయ్యా అంటే ఆ గాడిద వెళుతున్నంతసేపు ఏం చేశారు? పట్ల పరిచారు. అంటే అర్థమైంది, దేవుడు తన మీద ఉండడం బట్టి గాడిదకి ఏమొచ్చింది? మహిమ వచ్చింది. అర్థమవుతా ఉందా? ఘనత వచ్చింది. అర్థమవుతుందా? ఈరోజు సేవకులం మేము కూడా గాడిద లాంటి వాళ్ళం. అర్థమవుతుందా? సేవకులైన మేము ఈరోజు యేసు ప్రభువును మోసేటువంటి గాడిదలము నిజం చెప్పాలంటే. అందుకే ఈ ఘనత మాకు కదా, అందుకే ఈ ఘనత మాకు. మేము వెళుతున్న చోట మర్యాదలు ఇస్తున్నారు. కారణం ఏంటంటే మేము వెళుతున్న చోట మర్యాద ఇచ్చి ఘనముగా ఎంచుతున్నారు. ఎందుకు కుటుంబాలలో మీరు ఆహ్వానించి మర్యాదలు చేస్తున్నారు, పరిచర్య చేస్తున్నారు? కారణం అంటే యేసు ప్రభువును మోసే గాడిదలము మేము అయ్యాం. అందుకే మాకు ఈరోజు ఘనత. అదే ప్రభువును మీరు కనుక మోసినట్లయితే మీకును దేవుడు ఘనత ఇస్తాడు. అర్థమవుతుందా? ఆ గాడిదకి ఏ రీతిగా అయితే మహిమ దొక్కిందో ఈరోజు ఆయన మోసే ప్రతి వారికి కూడా దేవుడు ఘనతని అనుగ్రహిస్తూ ఉన్నాడు. అర్థమవుతుంది? అందుకే ఈరోజు నీ రాజు నీ ప్రభువు సాత్వికుడు అని నువ్వు గుర్తించగలగాలి. ఆయన ఉగ్రత తీర్చే దేవుడు, మరణాన్ని తప్పించే దేవుడు, రక్షణ ఇచ్చే దేవుడు, మహిమ ఘనతకు పాత్రుడు, ఆయన భయంకరుడు. కాబట్టి ఆయన యందు మనం ఏం కలిగి ఉండాలి?
భయం
వినయము, విధేయత, భయము కలిగి ఉండాలి.
కలిగి
ఆ గాడిద లోబడింది కనుకనే ఆ గాడిదకి ఏమొచ్చింది? ఘనత వచ్చింది. ఈరోజు నువ్వు లోబడగలిగితే నీకు ఏమొస్తుంది? ఘనత వస్తుంది. అందుకే చూడండి, చివరిసారిగా ఆ రాజుకు మనం ఏం చేయాలా? భయపడాలి. అందుకే యెషయా గ్రంథం 33వ అధ్యాయము 22వ వచనాన్ని చూసుకుందాం. యెషయా గ్రంథం 33వ అధ్యాయం 22వ వచనం. యెషయా గ్రంథం 32వ అధ్యాయం 22వ వచనం.
యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మన శాసనకర్త,
యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మనకు శాసనకర్త, యెహోవా మన రాజు, ఆయన మనలను.
యెహోవా మన రాజు, రక్షించును.
యెహోవా మనకు ఎవరంట? శాసనానికి కర్త.
న్యాయాధిపతి.
అర్థమైందో తెలుసా? The rule of judgement. అర్థమవుతుందా? రూలు ఈ భూలోకంలో రూల్ ఆయనదే, పరలోకంలో రూలు ఆయనదే. అర్థమవుతుందా? అందుకే ఆయనే శాసనానికి కర్త, న్యాయాధిపతి ఆయనే. అర్థమవుతా ఉందా? కాబట్టి ప్రభు పేట మనం చేస్తా ఉన్నా మీకు అందరికీ, ఆ న్యాయాధిపతి ముందు మ్రోకరిల్లి రక్షణ పొందడం నీకు, నీ కుటుంబానికి శ్రేయస్కరణం, క్షేమకరం. యెహోవా మన రాజు, ఆయన మనల్ని రక్షిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన ఉగ్రతకు నువ్వు ఏమాత్రము కూడా. అందుకే చూడండి, ఇంకొక మాట చూద్దాం. కీర్తనల గ్రంథం 95వ అధ్యాయం 3వ వచనాన్ని చూసుకుని ముగించుకుందాం. కీర్తనల గ్రంథం 95వ అధ్యాయం 3వ వచనం.
యెహోవా మహాదేవుడు, దేవతలకందరికీ పైన మహాత్మ్యము గల మహారాజు, భూమి
యెహోవా మహాదేవుడు, పైన మహారాజు. యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైన మహాత్యము గల మహారాజు. భూమి అగాధ స్థలములు ఆయన చేతులున్నవి, పర్వత శిఖరములు ఆయనవే, సముద్రము ఆయనది, ఆయనే దానిని కలుగు చేసెను, ఆయన హస్తములు భూమిని నిర్మించును. ఆయన మన దేవుడు, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు.
గొర్రెలము.
రండి, నమస్కారం చేసి సాగిలపడదము, మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించెదము. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన యెడల ఎంత మేలు! అర్థమవుతుందా? ఈ లోకంలో దేవతలు ఉండొచ్చు, దేవులని పిలువబడేవారు ఉండొచ్చు, రాజులని పిలువబడే వారు ఉండొచ్చు. కానీ ఈ భూలోకంలో ఉన్న దేవతల కంటే, ఈ భూలోకమును ఏలిన రాజుల కంటే ఆయనే రారాజు. ఈ భూలోకంలో ఉన్న దేవుళ్ళ కంటే, దేవతలందరికంటే ఆయనే మహాదేవుడు. ఏ దేవుడు అంట? మహాదేవుడు, మహారాజు. భూమి అగాధ స్థలములు ఆయన చేతిలోనున్నవి, పర్వతములు ఆయన చేతిలోనున్నవి, సముద్రము ఆయనదే, భూమి ఆయనదే, హస్తములు ఆయనే, ఆయనే మనము పాలించు గొర్రెలము. ఇప్పుడు నువ్వు నేను చేయవలసిన పని ఏంటంటే, మనల్ని సృజించినటువంటి దేవుని సన్నిధానంలో మనము మోకరించడం నీకు నాకు మేలు. నీ సీయోను రాజు, ప్రభులకు ప్రభువు, రారాజు, నిన్ను పాలిస్తున్న దేవుడు, నిన్ను సృజించిన దేవుని ఎదుట నువ్వు నేను మోకాళ్ళుండి ప్రార్థించడం నీకెంతో మేలు. ఏందంట? మేలు. కాబట్టి మేలును నువ్వు స్వీకరించి ముందుకు వెళ్ళినట్లయితే దేవుడు నిన్ను సాత్వికంగా ముందుకు నీ వద్దకు వచ్చినప్పుడు ఆయన నిన్ను స్వీకరించినట్లయితే నీకేం కలుగుతూ ఉంది? మేలు కలుగుతూ ఉంది. కాబట్టి ప్రభు పేరిట మనవి చేస్తా ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా, రక్షణ లేకున్నట్లయితే, వెనుకబడుతూ ఉన్నట్లయితే, ప్రభువును నమ్ముకొని ఆరాధిస్తున్న నీవు దిగులు పడుతూ ఉన్నట్లయితే ఈ రాజు దగ్గరికి రా. ఆయన మిక్కిలి సాత్వికుడు, దీన మనసు గలవాడు, నిన్ను కరుణించి మరణం నుండి నిన్ను నన్ను తప్పించిన దేవుడు.
అన్నీ కూడా ఆయన స్వాధీనంలోనే ఉన్నాయి. భూమి, సముద్రము, పర్వతములు, శిఖరములు, ఆకాశము, మహాకాశములు అన్నీ కూడా ఆయన స్వాధీనంలోనే ఉన్నవి. కాబట్టి ఆయనలో నువ్వు నేను ఉండి దీవెనలు పొందుకోవడం మనకు మన కుటుంబాలకి క్షేమము, మేలులు పొందుకోవడం మనకి కుటుంబాలకి క్షేమం. అర్థమవుతుందా? కాబట్టి ప్రభు పేట మీకు తెలియజేస్తున్నా, ఆయన రాజు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. కాబట్టి ఆ రాజుని నువ్వు స్వీకరించినట్లయితే నీకు ఘనత దక్కుతూ ఉంది. ఆ గాడిదకి దక్కిన ఘనత నీకు దక్కుతూ ఉంది కదా. ఆ గాడిద పిల్లకు దక్కిన ఘనత నీకు దక్కుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఆయనను మోయడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. నీ భారాన్ని తీసివేసి దేవుని మోయడానికి, దేవుని పరిచర్యను మోయడానికి, దేవుని సేవను మోయడానికి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడానికి, దేవుని దగ్గర వినయం విధేయత చూపించడానికి, ఆయన సన్నిధానంలో మోకరించి ప్రార్థించడానికి, ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి నువ్వు గనక పూనుకుంటే నా ప్రభువు నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక, నా ప్రభు నిన్ను రక్షించునుగాక, నా ప్రభు నరకములో నుంచి, మరణ బంధకములో నుంచి నా ప్రభువు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, సీయోను రారాజు నిన్ను రక్షించి ఆ పరలోకంలో మరలా మనతో కూడా రానున్నటువంటి రారాజు ఆ సీయోను పట్టణంలో, ఆ పరలోక పట్టణంలో మనలందరినీ కూడా సురక్షితమును కలుగు చేసి ఆ పరలోక పట్టణంలో మనకు కడుతున్నటువంటి నివాసాలలో మనందరినీ ఉంచి ఆయనే మహిమ పొందునుగాక. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. యేసయ్య మిమ్మల్ని అందరినీ కూడా దీవించునుగాక.